Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
తెలుగువారి అత్తగారు సినీ నటి సూర్యకాంతం శతజయంతి ఉత్సవాలు. ఈ సంవత్సరానికి ప్రసిద్ధ సినీ నటి సూర్యకాంతం జన్మించి వంద సంవత్సరాలు పూర్తి అవుతుందని, ఈ సందర్భాన్ని పురస్కరించుకుని అనకాపల్లి ఫిలిం సొసైటీ డిసెంబర్ ఎనిమిది ఆదివారం నాడు శతజయంతి ఉత్సవాలను నిర్వహిస్తుందని అనకాపల్లి ఫిలిం సొసైటీ కార్యదర్శి పిఎస్ అజయ్ కుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో జన్మించిన సూర్యకాంతం మొదట రంగస్థలం నటనలో రంగప్రవేశం చేసి తదుపరి సినిమా రంగంలోకి వచ్చారని, అనేక చిత్రాలలో ఆనాటి దిగ్గజాలైన మహానటులతో కలిసి నటించారని అజయ్ కుమార్ అన్నారు. గయ్యాలతనం మూర్తి భవించిన అత్తగారి పాత్రలను పోషించిన సూర్యకాంతం వాటితో పాటు విభిన్న పాత్రలను పోషించి ప్రేక్షకులను మెప్పించారని ఆయన అన్నారు. ఎస్వి రంగారావు, రమణారెడ్డి, గుమ్మడి రేలంగి, రావు గోపాలరావు వంటి ప్రసిద్ధ నటులతో సమానంగా ఆమె క్యారెక్టర్ నటిగా సమవుజ్జీగా నిలబడ్డారని అజయ్ కుమార్ కొనియాడారు. ఈ నెల డిసెంబర్ ఎనిమిదవ తేదీన అనకాపల్లిలో న్యూ కాలనీ రాజు సినిమా హాల్ వెనకాల గల రోటరీ కళ్యాణ మండపంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శతాబ్ది ఉత్సవ సభను నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. ఈ సభలో సూర్యకాంతం గారి తనయుడు డాక్టర్ అనంత పద్మనాభం చెన్నై నుండి ప్రత్యేకంగా పాల్గొంటున్నారని, మాజీ మంత్రివర్యులు, అనకాపల్లి మాజీ శాసనసభ్యులు, నాటక రచయిత దాడి వీరభద్రరావు గారు, సాహిత్య పోషకులు మల్ల సాంబశివరావు గారు, ఉపాధ్యాయ ఉద్యమ సంఘాల నేత వేణు మాస్టారు, అనకాపల్లి ఫిలిం సొసైటీ వ్యవస్థాపక కార్యదర్శి తమ్మన సుబ్బారావు గారు పాల్గొంటారని, ఈ సందర్భంగా సూర్యకాంతం నట జీవితంపై రూపొందించిన ఇరవై ఐదు నిమిషాల డాక్యుమెంటరీని, సినిమాను కూడా ప్రదర్శిస్తామని అజయ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. అనకాపల్లి జిల్లాలో ఉన్న సూర్యకాంతం అభిమానులు ఈ సభలో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.